ఓం నమో విఘ్నేశ్వరాయ. వీక్షకులకు నమస్కారం. దయచేసి నా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. శివపార్వతుల తనయుడు, వినాయకుని సోదరుడు శ్రీ కుమారస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. కుమారస్వామికి స్కందుడు, కార్తికేయుడు, శరవణుడు, సుబ్రహ్మణ్యుడు అని అనేక పేర్లు ఉన్నాయి. తమిళనాడులో మురుగన్ అని పిలుస్తుంటారు. మురుగన్ అనగా అందమైనవాడు అని అర్థం. కుమారస్వామికి ప్రపంచమంతటా దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచంలోనే ఎత్తైన 146 అడుగుల భారీ విగ్రహంతో స్వామి కొలువై ఉన్న శ్రీ ముత్తుమలై తిరుకోవిల్ దేవాలయం సేలం డిస్ట్రిక్ట్, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. డిస్క్రిప్షన్లో లొకేషన్ మరియు అడ్రస్ షేర్ చేయబడింది. ఎంతో ప్రశాంత వదనంతో భారీ విగ్రహంతో ఉన్న స్వామిని ప్రతి ఒక్కరూ వీలు చూసుకొని ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని దర్శించగలరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మీ శ్రీనివాస్.